హాయ్ అండి. ఇక్కడైతే చూసారా 4 కప్పులు బియ్యం పిండి, అలాగే 1 కప్పు మినపగుండ్లు అయితే వేసాను. ఇది ఎలా వస్తుందో రేపటి వీడియోలో దోశ పిండి దోశలు ఎలా వస్తాయో రేపటి వీడియోలో అయితే చూపిస్తానండి. ఇదే ఫస్ట్ టైం నేను ట్రై చేయటం. నేను బ్లౌజులు ఇవన్నీ కుడుతూ ఉంటాను కాబట్టి పండగలప్పుడు కొంచెం నాకు బిజీగా ఉంటుంది అనమాట. ఈ వంట పని పొద్దుగూకులు మిషన్ కుట్టుకొని మళ్ళీ ఈ పిండ్లు ఇలాంటివి పట్టాలంటే కొంచెం నడువుల నొప్పులు, కొంచెం చిరాకుగా ఉంటుంది అనమాట. పని ఎక్కువైపోయి పొద్దుగూకులు మిషన్ కూర్చొని కుట్టాలి కాబట్టి. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటివి కొంచెం రెడీగా పెట్టుకొని ఉంటే మనకి ఎప్పుడైనా కొంచెం హుషారు లేనప్పుడు ఇలా ట్రై చేయొచ్చు ఒకసారి ఎలా ఉంటుందని నేను తక్కువ వేసి ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం మనం ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా కొంచెం తక్కువ క్వాంటిటీతో కలుపుకుంటే చాలా బాగా వస్తుందా రాదా, నెక్స్ట్ టైం యూజ్ చేయొచ్చా లేదా అని ఇప్పుడైతే చేస్తున్నాను, కలుపుతున్నాను అన్నట్టు. కలుపుతున్నాను పిండి అయితే 4 కప్పుల బియ్య పిండికి 1 కప్పు మినపప్పు అయితే మినపగుండ్ల పొడి అయితే వేసాను. ఇక్కడైతే కొంచెం ఇలాంటి ఇసుకర లాంటిది ఇలాంటిది కానీ అయితే మన కేకులు బ్యాటరీ కలుపుకునేటప్పుడు ఇలాంటి ఇసుకర అయితే ఉంటుంది అనమాట. దీంతో కలుపుకుంటే చాలా ఈజీగా వస్తుంది. కొద్ది కొద్దిగా నీళ్ళు కలుపుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. పిండి ఇలా కలుపుకుంటే మనకి గడ్డలు అనేవి లేకుండా ఇలా కలుపుకోవాలి. పిండి అయితే ఎక్కడ కూడా మనకి ఉండలు అనేది ఉండగట్టకుండా నీళ్ళు అయితే వేసుకుంటూ ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. పొడి బియ్యం కదా మనకి ఉండ కట్టేస్తుంది అనమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి, లేకపోతే ఉండగట్టేస్తే అంత బాగోదు. ఇప్పుడైతే పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇలాంటిదైతే ఇసుక చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనకి గెంటితో కన్నా ఇలాంటివి బాగుంటాయి. కేక్ కూడా ఇలాగే కదా చేసేది. నేను ఇందాకలా చెప్పినట్టు నేను సాల్ట్ అయితే వేయట్లేదు అన్నాను కదా, అదే తడి బియ్యంలో అయితే నేను ఆ తడి బియ్యం మనం మిక్సీ పట్టుకున్న బియ్యం పిండి కానీ అయితే నేను తెల్లారి ఉదయం నేను దోశలు పోసే ముందుగా మాత్రమే సాల్ట్ అయితే వేస్తాను. కానీ ఇప్పుడైతే పులవాలి కదా పిండి, ఇదంతా పొడిది కదా, పులవాలని ఇప్పుడే నేను సాల్ట్ అయితే యూజ్ చేస్తున్నాను. కల్లుప్పు కానీ సాల్ట్ కానీ అయితే వేసుకోవచ్చు. ఇక్కడైతే ఇదిగోండి సాల్ట్ వేసి కలిపిన తర్వాత కొన్ని వాటర్ వేసుకుంటూ అడుగున కొంచెం ఇంకా పిండి ఉన్నట్టుగా ఉంది, అదైతే కొంచెం నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ ఆ పిండి ఇలా కలుపుకోవాలన్నమాట. ఉండలు అనేది కట్టకుండా ఇలా ఇసుకరగానైతే చాలా ఈజీగా అయితే కలుపుకోవచ్చు. అదే గంట అయితే అంత ఇలా అయితే రాదనమాట, కొంచెం ఉండలుగానే ఉంటుంది, కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. ఇలా అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే సాల్ట్ వేసేసి కొన్ని వాటర్ వేసేసి ఇలా అయితే పిండి అయితే ఇలా వచ్చేలాగైతే కలుపుకోవాలి. ఇది కొంచెం ఈజీగానే ఉన్నట్టుగా ఉంది. కాకపోతే రేపు ఉదయం దోశలు ఎలా వస్తుందా, పెనానికి ఏమన్నా అంటుకుంటుందా రేపటి వీడియోలు అయితే చూపిస్తానమాట. రేపు మళ్ళీ ఇందులో కాంబినేషన్గా దోశల్లో కాంబినేషన్గా చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడైతే మొత్తానికి పిండి అయితే ఇలా అయితే కలుపుకున్నాను అనమాట. పిండి కొంచెం ఈ గిన్నెకి అంటుకున్నట్టుగా ఉంది కదా, ఇలా మొత్తం చేతితోటి తడుపుకుంటూ ఇలా అయితే తుడుచుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే పిండి మొత్తం ఇలా కలిపేసుకున్నాను. సాల్ట్ కూడా ఇందులోనే కలిపేసాను. ఇక సోడా ఉప్పు లాంటి రేపు దోశ పిండి దోశలు పోసేటప్పుడు కూడా నేనైతే సోడా ఉప్పు అయితే అస్సలు వేయను అనమాట. ఇక్కడ నుంచి ఆ నెక్స్ట్ ప్రాసెస్ రేపు వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మూత పెట్టి పక్కన అయితే పెట్టుకుంటున్నాను.
చూస్తారు కదా దోశ పిండి ఎలా కలుపుకున్నానో. రేపు పొద్దున్న చూస్తాను దోశలు ఎలా వస్తున్నాయో, మీకు కూడా చూపిస్తానండి. ఇప్పుడైతే నా అన్నం తినేసి పెందలాడే పడుకోవాలన్నమాట. ఇప్పటికే బాగా టైర్డ్ అయిపోయాము, చూస్తున్నాం కదా. అన్నం తినేసి పడుకోవాలంటే ముందు స్నానం చేసేసి అప్పుడు అన్నం తినేసి పడుకోవాలన్నమాట. ఇప్పటికే టైము 9:30 అలా అవుతుందన్నమాట. రేపటి వీడియోలో నేను ఏం తీసుకున్నానో, ఈ దోశలు ఎలా వచ్చినాయో రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.